నమస్తే. జూన్ ఆరో తారీఖు nirjala ekadashi అని ఈ పాటికే మీరు క్యాలెండర్లు అన్నీ చూసుకుని ఉంటారు కదా. మనం ప్రతి నెల కూడాను ekadashi తిథుల యందు మనం చక్కగా విశేషంగా స్టోరీస్ అనేవి చక్కగా చిన్ని చిన్ని స్టోరీస్ చెప్పుకుంటూనే ఉంటాం. అయితే nirjala ekadashi రోజు యాజ్ the name suggest Nirjala, నీరు కూడా లేకుండా, వాటర్ కూడా లేకుండా చేసే ఏకాదశిని nirjala ekadashi అంటారు. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇరవై మూడు ఒక రకం అయితే ఒకటి కంప్లీట్గా ఇంకొక రకం, అదే ఈ nirjala ekadashi. ఈ nirjala ekadashi కనుక మనం పాటించినట్లయితే చాలా చాలా శుభంగా ఉంటుందని కూడా ప్రసిద్ధి. nirjala ekadashi చాలా స్టేట్స్లో రకరకాలుగా చేస్తూ ఉంటారు. Thirty six hours fasting, twenty four hours fasting అంటే హరివాసనం అయ్యేంత వరకు చేసి ఆ తర్వాతనే నీళ్లు కూడా పుచ్చుకుంటారు. అంతేగాని ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమంది వాళ్ళ హెల్త్ రీత్యా మెడికల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే మాత్రం వాళ్ళు ఆ రకంగా చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే రకంగా మీరు సంకల్పించుకుని అలా చేయండి. అప్పుడు ఇలా చేస్తే పాపం, ఇలా చేస్తే పుణ్యం అనే కాన్సెప్ట్ లేకుండా మీకు ఎంతవరకు మీ శరీరం కనుక మీకు తోడ్పడితే అంతవరకు చేయండి, అంతవరకు ఓకే. లేదు అసలు వాటర్ తాగకుండా ఉండలేము అనుకుంటే పర్వాలేదు, దాని కా ఆ స్టోరీ యొక్క కాన్సెప్ట్ అది కాబట్టి nirjala ekadashi రోజు జనరల్గా నీరు, లిక్విడ్, ఫ్లూయిడ్ ఏది లేకుండా చేయడమే ప్రసిద్ధి, అది మాత్రమే చేస్తారనే మనం చెప్పుకుంటున్నాం. అయితే రేపు అర్ధరాత్రి రెండు ఆల్మోస్ట్ రెండు పావు, ఇవాళ అర్ధరాత్రి సారీ జూన్ ఐదో తారీఖు అర్ధరాత్రి అంటే జూన్ ఆరో తారీఖు తెల్లవారితే రెండు రెండు గంటల పదిహేను నిమిషాల నుండి జూన్ ఏడో తారీఖు ఉదయం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా ekadashi ఉంటుంది. తర్వాత పారాయణ సమయాలు జూన్ ఏడో తారీఖు మళ్ళీ హరివాసర సమయం అయిన తర్వాత మీరు నార్మల్గా నీరు పుచ్చుకుని తీర్థం పుచ్చుకుని భోజనాలు అవి చేసేసేయచ్చు. ekadashi రోజు జనరల్గా మనం చేయకూడని విషయాలు కొన్ని కొన్ని అంటే తప్పుడుగా మాట్లాడడం కానివ్వండి, లేకపోతే ఎవరైనా హర్ట్ చేస్తూ మాట్లాడడం కానివ్వండి, లేకపోతే చాడీలు గాసిప్ వినడం కానివ్వండి, తిరుచుకోవడాలు అరుచుకోవడాలు కానివ్వండి, అసలు ఇలాంటివి ఇలాంటి పుణ్యతిథుల రోజు ప్రాక్టీస్ చేసేస్తే జనరల్గా నడవడికే అలా అయిపోతుంది అంతే కదా. సో ఆ రకంగా చేయగలిగితే చాలా మంచిది. బీదవాళ్ళు ఎవరికన్నా రేషన్ ఇవ్వగలిగితే కూడా చాలా మంచిది. ప్రయత్నించండి, ఒకవేళ కుదిరితే ఇవ్వండి, ఇవ్వాలని రూల్ ఏం లేదు, ఇవ్వగలిగితే ఇవ్వండి, మంచి జరుగుతుంది. nirjala ekadashi రోజు మీరు పాటించేటప్పుడు విష్ణు సహస్రనామం ఖచ్చితంగా చదవడానికి ట్రై చేయండి. వినడం మాత్రమే కాకుండా చదవడానికి కూడా ట్రై చేయండి. విష్ణు సహస్రనామం చదువుతూ, విష్ణు సహస్రనామం చదవలేమండి, నోరు తిరగదు, చదవడం రాదు అనుకునే వాళ్ళకి సింపుల్ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. నూట ఎనిమిది సార్లు జపించగానే మళ్ళీ తిట్టుకోవడాలు అరుచుకోవడాలు కాకుండా మౌనాన్ని పాటించడం, కాస్త భగవంతుడి మీదనే శ్రద్ధగా ఉండడానికి ప్రయత్నించండి. శుభం జరుగుతుంది. శుభం భూయాత్.